తుక్కు తుక్కు అయింది ఇదంతా.
ఇగో తీసుకపోయింది ఏంది?
ఇగో
అది మళ్ళీ
రాసుకపోయి తుక్కు తుక్కు అయింది.
ఇగో ఈ కింద
కలరే అమ్మా, కలర్ అయితే మంచిది కాదు అది మళ్ళీ.
ఇంగో ఈడ
తీసుకపోయింది, ఇదంతా పొల్లు పొల్లు అయింది అదంతా.
ఇది ఊగుతుంది కూడా.
ఈ బంపర్ కొద్దిగా అటే అంగిపోయింది, ఊగుతుంది చూడు, లూజ్ అయిపోయింది. అన్నా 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 రే జల్లి తాళమే, తమ్ముడు కింద పడ్డాడట.
ఎందుకు?
తాళమే, తమ్ముడు కింద పడ్డాడటమ్మా.
ఏమైంది? ఏమైందిరా? కింద పడ్డాడా? ఎప్పుడు?
ఎక్కడున్నాడు వాడు?
ఏమో ఏడున్నాడో తెలియదు కానీ ఫోన్ చేసి అన్న గుడికాడ ఉన్న దారా కింద పడ్డము అని చెప్పి అంటుండు.
ఫస్ట్
ఇక బండి బండి అది మేము పోయి వస్తామా?
ఫోన్
ఆడేనా
ఎక్కు.
గుడికాడికి? ఆ బాబు ఇక్కడ ఆపు, ఫోన్ చేయను, ఫోన్ చేయి. హలో
హలో, ఎక్కడున్నావురా?
హలో నేను ఎక్కడున్నావు? ఈయన మేము గుడికాడనే ఉన్నాం కదా.
వెంకటాపూర్ గుట్ట లేదా?
అది ముందే చెప్పవా మరి? వెంకటాపురం గుట్ట కాడ ఉన్నాడట.
ఏమైందిరా, ఎట్లయింది?
ఏమైంది?
నేను బండి ఇచ్చిన, బండి ఇస్తే అటు దుక్కలకు పోయేస్తాను పోయిండు. పోయినప్పుడు ఇక్కడ కుక్క అడ్డం వచ్చి
నీకేం చెప్పినా నేను వచ్చేటప్పుడు?
ఆడు మెల్లగా వచ్చిండ్రా, మెల్లగా ఫ్రెండ్ గాడే ఊళ్ళోకి పోయేస్తా అన్నాడు, థమ్స్ చేసుకుంటా
ఫ్రెండ్ పడ్డాడా, నువ్వు కూడా పడ్డావా?
కాదురా,
అన్నాడు.
నీకేం చెప్పినా బండి నడిపితే మెల్లగా నడపాలా ఒకటి. వేరే బండి నువ్వు తీసుకోవద్దు, నీ బండి ఆయనకి ఇవ్వద్దు. బండికి ఏమైనా సరే కానీ ఇప్పుడు ఆయనకి ఏమైనా అయితే వాళ్ళేనంటారు, నువ్వు బండి ఎందుకు ఇచ్చినావు నువ్వు?
అంటే కొత్త బండి నడపద్దు ఇచ్చిన,
కొత్త బండి కాదు రా. నేను మళ్ళీ నాకు మాట్లాడితే నీకేం చెప్పినా? ఎటు పోతున్నావు, ఎటు వచ్చినావు నువ్వు?
కాదు, జాతర కాడ ఉంటారు కానీ నువ్వు గిట్ ఎందుకు వచ్చినావు?
నాకేం చెప్పినా నువ్వు? జాతర కాడికి పోతాను చెప్పినావా?
జాతరకేనం ఇక వాడిని దింపేస్తా అని ఇటు వచ్చిన. మళ్ళీ పోయి
ఇది పట్టుకో. అంకేమన్నా అయింది ఇప్పుడు?
అంతేం కాలే, కుక్క అడ్డం వచ్చి పడ్డాడు. మెల్లనే వచ్చిండు, మెల్లనే వచ్చిండు, ఇక్కడ పడ్డాడు అంతే. అని దింపేసి వచ్చిన.
ఏ ఊరాన్ని
ఇంకేందే వెంకటపూర్
దెబ్బలు తాకినాయి ఆయనకి.
తాకలే, ఏం తాకలే.
ఇప్పుడు? ఆయనకి ఏమన్నా అయితే ఎట్లుంటుంది రా?
ఆ కొత్త బండి అని ఇవ్వమన్నాడు అన్న.
కొత్త బండి అయితే ఏంట్రా, కనుక ఎందుకు ఇచ్చినావు నువ్వు? వాళ్ళకి అయితే చెప్పినా కదా బండికి ఏమన్నా అయితే. కానీ ఇప్పుడు ఆయనకి ఏమన్నా అయితే వాళ్ళ మీకు వస్తుంది.
మెల్లనే వచ్చింది ఆడు కూడా, కుక్క అడ్డం వచ్చింది అంతే.
మెల్లగా వచ్చుడు కాదురా, ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకో. ఏంటో చెప్పన్నా?
మెల్లగా వస్తే ఇదేంది ఇంత రాకపోతుందా బండి? ఇరిదిరా, మెల్లగా ఇంత రాకపోతుందా బండి?
ఆయనకి బండి ఆగలేదు అంతే గిరాజ్.
ఈడ కూడా రాకపోయింది ఇక.
ఇదేంది బ్రేక్? ఇగో ఇట్లది.
అరా, మనకు దెబ్బలు తాకాయి అనుకో అనే ఫీలింగే ఉండదు. నేను ఒక నీకు దెబ్బ తాకింది నాకు నరకం చూస్తున్నా కానీ నేను, ఆ?
అందుకే నేను మెల్లగా
తెలియదా ఆయనకి ఏమైందో తెలియదా?
నువ్వు అర్థం చేసుకోవాలిరా.
నేను మెల్లనే పోతా గాడు ఆ మెల్లనే వచ్చింది కానీ కుక్క అడ్డం వచ్చుడు వల్ల ఆయనకి అట్లా అయింది.
ఎడబడ్డాడు?
ఒక ఉసుకలు.
రా, ఎక్కడ ఇట్రా. నువ్వు కూడా పడ్డావా? అని మీద ఒక్కని మీద తిరుగుతున్నావా?
ఆడ ఒక్కడే పడ్డాడు.
చూడరా, ఆయనకేమైనా దెబ్బ తాకిందా చూడు. ఆగురా నువ్వు ఆగు.
ఏ అన్నంకా అన్నం అది.
ఇదేంది? ఆ?
కూర కూర.
కూరనా? నీకు 100 సార్లు చెప్తా, నువ్వు బండి ఓళ్ళకి ఇయ్యకురా. నువ్వు ఏదైనా నడిపితే కొండవో, నీ ఇష్టం ఉన్న దిక్కు కొండవో, కానీ నువ్వు మెల్ల నడపాలి కదా.
నీ మెల్ల అన్ననే ఆడే. అయ్యో ఇది స్లిప్ అయింది కానీ ఇటు కుక్క అడ్డం వచ్చింది, ఇది స్లిప్ అయ్యి పడ్డాడు కానీ.
ఇంకేమైనా తెలివి ఉందా రా? కానీ నువ్వు గిట్ల ఎందుకు ఎత్తున్నావురా, నాకు అర్థం కాదు.
ఇయ్యమంటే ఇయ్యకపోతే ఫీల్ అవుతారు రా అందుకే.
ఫీల్ అవుతాడు సరే, కుక్క అడ్డం వచ్చింది, ఆడ ఎంత స్పీడ్ వచ్చిందో అట్లా అంత డేంజర్ అయింది బండి.
మెల్లగా వచ్చింది, నేను కూడా చూసిన గానే కూర్చున్నా.
అది ఇక్కడ పడ్డాడా ఇక్కడ పడ్డాడా?
ఈయనే పడ్డాడు.
ఇక్కడ పడితే ఇక్కడ అదంతా అయితే రాకపోతుంది రా, సీసీ రోడ్ అయితే రాకపోతుంది.
గట్టిన బ్రేక్ వచ్చింది, అక్కడి నుంచి పడితే ఇక్కడ దాకా గీతనే ఉంది అది.
అదే కుక్క అడ్డం వచ్చింది, లేకపోతే ఆడు పడకపోను.
కుక్క అడ్డం వస్తే ఏంద్రా, మెల్ల రావాలి కదా కుక్క అడ్డం వస్తే.
కుక్క కాదురా కానీ ఇగో ఇక్కడికి వెళ్ళి ఇక్కడ పడ్డా కానీ ఈ కాలంలో నరాలు నరాలు పోయుడు అది ఇది.
ఆయనకేమైంది? ఏమన్నా అయిందా పిల్లానికి?
ఏం కాదు, ఏం కాదు.
టెన్షన్ టెన్షన్ పెట్టకుర్రా, ఇప్పటికే పనులు మంచిగా
ఇంటికాడ నువ్వు ఫోన్ చేసి అన్ని క్లియర్గా చెప్పాలి కదా, గిట్లా గిట్లా అయిందని.
బండి చాలా అవుతుంది అర్థం అనుకుంటే బండి చాలా అవుతుంది.
అమ్మలు టెన్షన్ పడబట్టి ఇంటికాడ బండి చాలా అవుతలేదా? ఏం మనిషి ఉన్నావు అది పట్టుకో.
గుడి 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 అంటే అయిపోయినా? ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా వెంకటాపురం
పోయేటని రావాలా గుడి, మరి క్లియర్ చెప్తున్నా అది కూడా. ఏమన్నా నువ్వు గుడి గుడి అంటున్నావు, వెంకటాపురం గుడి అని చెప్పరాదా?
చెప్పినా తర్వాత
అక్కడ దాకా పోయినా నేను జాతర కాడికి.
మొత్తం అది అత్తలేదు. ఏంది?
చాలా అవుతలేదు.
అప్పటి నుంచి చాలా అవుతలే, గుడి గుడి కూడా అంటలేదా?
ఎంతసేపు అవుతుందిరా?
ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే.
మరి ఆయన ఎట్లా దించేసినావు?
ఇట్లా బండి వచ్చింది, ఎక్కించి పంపించిన.
బండి వచ్చిందా?
మరి అప్పుడే ఫోన్ చేస్తే అయిపోద్ది కదా, బండి సార్లు అవుతలే అని.
చాలా అయితే అనుకున్నా కానీ కాలేదు. ఇక మీరు చేసుడికి
ఈయన ఏం చేస్తుర్రా నాకు అర్థమైతలేదు అన్న.
ఏం చేసుడు కాదు. అరే కానీ నీ కాలు మొక్కమంటే మొక్కుతా, అర్థమైందా? ఈ కాలం మంచి లేదు. ఇక్కడిక్కడ పడ్డా కానీ కాలు చేతులు ఇరిగిపోతున్నాయి, చేతులు ఇరిగిపోతున్నాయి, కాలు తలకాయకి డ్యామేజ్ అయిందా? ఇప్పుడు ఒక్కొని నరకం చూస్తున్నా కదా, సరిపోద్ది కదా.
మెల్లగా పోతున్నాను.
నేను 24 గంటలు చెప్తున్నా, అర్థం చేసుకో. దోస్తుగా అందరు మంచోళ్ళే కానీ కొంచెం ఆని కూడా ఎక్స్ప్లెయిన్ చెయ్యు.
ఈ బండ్లే తప్ప అసలు నడుచుకుంటూ పోవాలి ఎటు పోయినా కానీ. నువ్వు గా జాతర పోతా అని చెప్పి ఈడికి వచ్చుడు తప్పు మళ్ళీ తెలుసా?
కాదు, జాతర ఎక్కడ ఉంది? ఆ రోడ్ ఎటు ఉంది, గీ రోడ్ ఎటు ఉంది? గిటెందుకు వచ్చినావు చెప్పు?
ఇక్కడ కూర్చొని పోదాం.
రౌండ్లో ఎత్తాను వచ్చిర్రా?
ఏ కాదు.
మళ్ళా?
ఇక్కడ కూర్చొని పోదాం, ఇట్లా థమ్స్అప్ తాగి కూర్చొని పోదాం.
అటు ఉంటాయి కదరా దుకాణాలు, థమ్స్అప్లు.
ఇదే ఊరు కదా, అందుకే దగ్గర ఉంటాయని ఇటు వచ్చింది.
ఏనర్రా?
షోలు ఎప్పుడు వెయ్యకుర్రి, అర్థమైందా?
ఏ అన్న. అన్న, ఇదే ఎక్కు, డక్కు కొడతా పాటు. ఇంటికైనా ఉంటాయి పని సంగతి, అమ్మ చూసుకుంటుంది నీ పని. నీకు ఎన్నిసార్లు చెప్పినా బండి కొండపోతే కొండవో, ఎంతనా కొండవో, ఆ?
నేను కొడతా అది.
ఏ వద్దు, నువ్వు ఆడ ఊకో, నేను డక్కు కొడతా. ఇప్పుడు దీనికేనా అవుతాయో? లేని పోంది, లేని పోంది పెడతావు.
పైసల గురించి కాదు. ఇగో ఇదంతా వీకి నీది ఎట్లయినా మంచిది కాదు తెలిసే.
రెండు బాధనే కాదు, ఆనికేమైనా బాధనే, బండికి ఏమైనా బాధనే. బండి కూడా వట్టినే చేయించుకోను, మనకు పైసలు పెడితేనే కదా చేయించుకునేది. చాలా అవుతలేదు. ఇప్పుడు జగిత్యాల పోవాలి, కోట్ల కాడ కూడా వేయరు. బ్రేక్ పట్టకు, గేర్లు ఉన్నాయి చూడు. క్లచ్ పట్టుకొని ఉండు, గేర్లు ఉన్నా లేకున్నా క్లచ్ పట్టుకొని ఉండు. ఈ మన బ్రేక్ పట్టకు. ఏం చేయబట్టి ఇంత బాధ వస్తుంది.
ఇంకోసారి వాళ్ళకి ఇయ్యదు కదా.
ఓలకి ఏంద్రా, ఓలకి నీకు తెలివి ఉండాలిరా ఫస్ట్. పోరాలు సోకు, బండి సోకుతోనే అడుగుతారు, బండి మీద సోకు చేయబట్టి. అడిగినోని కల్లా ఇస్తావు, అడిగినోని కల్లా.
మరి ఏం చెప్తాం?
ఉడుకు రక్తం కాబట్టి పోరాలు బాగా సోకుంటాయి బండ్ల మీద. ఏమన్నా అయితే వాళ్ళకేం చెప్తావు?
ఇంకోసారి ఇయ్యతి.
ముంగడ ఇస్తానా? పో, నువ్వు పో.
పెట్టు, అది పోతుంది.
ఆ కింద పో. ఇంకా వీడియో పట్టుకునే ఉంటున్నావు, సత్యపూస లెక్క, మంచి పని చేసిన లెక్క.
మరి తీయమంటున్నావా నువ్వు?
ఆ? తెలవాలా, అందరికి తెలవాలా నువ్వు ఎట్లా చేస్తున్నావు ఏం కథ అని.
నా తప్పేం లేదు ఆయన.
తప్పు. అరే కానీ నీకు తెలియదురా, విలువ అంటే ఏంది, మన జీవితం అంటే ఏంటో తెలియదు. ఇంకేంది, ఇప్పుడు ఎంత డ్యామేజ్ అయింది దానివల్ల ఎంత బాధపడుతున్నాం ఇప్పుడు.
తెలుసు.
సరే, వాడు కొద్దిగా ఇప్పుడు కొద్దిగా మెల్లగా వచ్చింది కావచ్చు, ఇంకా కొద్దిగా స్పీడ్ వస్తే ఇంకా ఏమన్నా అయితే అలా తల్లిదండ్రులు బాధపడరా?
చెప్తా, మస్తు చెప్తా, అద్దురా అద్దురా అంటా కానీ వాళ్ళు విననే వినరు.
కాళ్ళు మొక్కినా ఇయ్యద్దు. మన బండి మీద మనకేమైనా అయినా మనం తట్టుకుంటాం, మనం చేపించుకుంటాం. వేరే మన బండి మీద వేరే ఏమైనా అయితే ఆనికి చూసుకుంటామా, మన బండికి చూసుకుంటామా? వాళ్ళకేం సమాధానం చెప్తాం? అన్నీ ఆలోచించాలి కదా. పోరోళ్ళు అడుగుతారు, నాకు అడగారా, నా దోస్తులు అడగారా? నేను చెప్పను ఏ ఒక్క సమాధానం?
నేను చెప్పినా వినర్రా అంట.
ఏమైంది? ఏమన్నా దెబ్బలు తాకినాయా? ఏమైంది? నువ్వు కింద పడ్డావంట.
ఫ్రెండ్ గాడు.
ఏమైంది కానీ తాకినా ఏమన్నా?
ఫ్రెండ్ గాడు పడ్డాడు, బండి తీసుకుపోయిండు.
బండి తీసుకోపోమని చెప్పిందా?
దెబ్బ తగిలిందా నీకు? దెబ్బ తగిలిందా?
నీకేమన్నా అయితే ఎట్లా ఉంటుంది? యాక్సిడెంట్ కానీ ఏమన్నా అయితే ఎట్లా ఉంటుందిరా?
మెల్లగానే.
మరి పోతే
మెల్లగా పోతే ఎట్లా కింద పడతారు మరి?
ఆడ కుక్క అడ్డం వచ్చింది. కుక్క మెల్లగా వస్తుండు, కుక్క అడ్డం వచ్చింది, ఆడ పడ్డాడు జారి.
నీకు ఎన్నిసార్లు చెప్పాలా? నీకు బండి పట్టుకొని దోస్తులు ఎమ్మడి తిరిగాక నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను?
ఎండ
ఒక పని చెప్తే నెత్తి
అడిగిండమ్మా,
తీసుకురా.
అవుట్ అయిందా?
కొత్త బండి అని అడిగిండమ్మా.
ఇది తీసుకురా.
నీకు దెబ్బ తగిలిందా?
ఎండ ముందు దెబ్బ తాకిందంటే మళ్ళీ ఎండ నిలబెట్టి
నన్ను దెబ్బ తగిలిందా?
నీకు గుణం ఎట్లా వస్తుందిరా
మాట్లాడుతున్నావు.
దెబ్బ తగిలిందా?
నీకు?
దెబ్బ తగిలిందా? చూపు.
ఆయనకి బండి ఇచ్చి ఎక్కువ అంటే ఇంకా బండి
అరా నీకు
ఏ నాకు
వెనకాల
బుద్ధి ఎట్లా
ఆగలేదు,
ఎత్తేస్తా బండి.
వస్తుంది? గుణం ఎట్లా వస్తుంది నీకు?
నాకు ఆగలే అమ్మా.
తాగలేగా అమ్మా, ఈడు అనుకో బండి ఇచ్చిండట. ఇటు జాతర పోతా అని చెప్పి ఎక్కడికైనా చెప్పన్నా, ఈ వెంకటాపూర్ గుట్టకేయండు.
అరే అక్క
దెబ్బ తగిలింది అంటే ఏంటి?
ఇది కూర.
పెద్దక్క ఇట్రా, ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆయనకి బుద్ధి సిగ్గు మానం వస్తలేదు.
దెబ్బ తగిలింది.
ఇలాంటి తోలుకొని పోయి ఎక్కడన్నా అడ్డం పడి వచ్చిందట. నీకు ఎట్లా బుద్ధి రావాలి?
కానీ ఎట్లా ఎట్లా పడ్డావురా? వాళ్ళ బుద్ధులను పడ్డావా?
కాదు, నేను కాదు.
ఈడు కాదట, ఆయన ఫ్రెండ్ అనుకోలో బండి ఇచ్చిండట మమ్మీ. ఇటు జాతర పోతా అని చెప్పిండు, ఎటో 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 పోతుండు.
అంత పోవడం పోలే ఏ పని లేదు.
కానీ దొరకబడతావు వేరే గుద్దుడు కాదంట, మన బండి ఈయనకి ఇచ్చినట్టు వాళ్ళ ఫ్రెండ్ దానికి కుక్క అడ్డం వచ్చి అక్కడక్కనే పడ్డాడు.
కాదు, మెల్లగా పోయిండాడు, కుక్క అడ్డం వచ్చినాడు పడ్డాడు. మెల్లగా పడ్డాడు అంతే.
కుక్క అడ్డం
మెల్లగా వచ్చింది ఆడు కూడా, మెల్లగా వచ్చింది కానీ కుక్క అడ్డం వచ్చి పడ్డాడు.
అమ్మ, కుక్క అడ్డం వచ్చినా కానీ, మేకలు అడ్డం వచ్చినా, గొర్రెలు బర్రెలు అడ్డం వచ్చినా కానీ ఎంతమంది ప్రాణాలు పోయినాయి అమ్మా?
తాడు పోవాలి, మళ్ళీ తాడు పోవాలి. గట్ల పోతే ఏదైనా కాలు ఇరిగే, చెయ్యి ఇరిగే, దెబ్బ ఇరిగే ఎట్లుంటుంది?
అని మంచిగా ఉండాలి అట్లా వెనక చూసుకొని తీసుకోవడం.
లేదు లేదు, ఆ బండి ఈడెత్తేసినట్టున్నాడు, నా ఫ్రెండ్ ఎనిమిది ఎత్తేస్తుంది వీడు.
ఏ కాదు,
మళ్ళీ మేము పోయే వరకు అక్కడ పోలేడు. ఈడు పడ్డదో తెలియదు, ఆడు పడ్డదో తెలియదు.
అవతాం అంటే ఎల్లకల అవుతాడు
అంటే
ఏ కాదు, ఫ్రెండ్ గాడు చెప్తారు
చెప్పాలి.
ఇది మాత్రం నిజము.
మెల్లగా.
వాడికి ఏమనుకుంటున్నామో తెలియదు కానీ నేను నడిపినట్టు ప్రపంచం మీద ఈ భూమి మీద ఎవరు నడపడినట్టు నడుతాడు. మన గ్రౌండ్ లో కూడా, గ్రౌండ్ లో మొత్తం క్రికెట్ గ్రౌండ్ లో మొత్తం ఇసుకనే ఉన్నది.
తాడు నడిపేయాలి కిందికి వెళ్ళి
ఆ ఇసుకలో ఎంత స్పీడ్ పోతుందంటే జీరో పోతుంది అంటే అందరిని చూడాలని వీడు.
అట్లనా?
చూస్తే అమ్మా, రేపు రేసేసిన కంటే
అంటే ఇప్పుడు
ఎట్లా కాలు
పోలే
యాక్సిడెంట్ ఉన్నా నాకేం పర్వాలేదు అన్నట్టు ఇప్పుడు
ఉండాలి.
కాదమ్మా, ఇప్పుడు ఆయనకేమన్నా అయితే వీళ్ళ ఫ్రెండ్ అనుకో ఏమన్నా అయితే ఓళ్ళు చూసుకోవాలమ్మా అని.
మరి గీయబట్టాను పానం పోనా?
అంటే ఇంట్లో
నేను 100 సార్లు చెప్తా వేరే బండి ఎకరా బండి ఎకరా అని.
అంతే.
డబ్బులు డబ్బులు కట్టి ఏమంటారు, గొడవలు అయితే కేసులు అయితే ఇవన్నీ అవసరమా?
పానం పోతుంది, రూపాయలు అయితే కేసు అవసరమా?
ఏం కాలే వాడికి.
ఎందుకు ఇట్లా చెప్తున్నారు?
ఏం కాలేదని సింపుల్ అంటున్నాం, అయితే ఏం చేస్తాం అంటున్నాం.
ఒకసారి ఇగో అమ్మా, ఈడేం కాలే అంటాడు. ఒకసారి బండి ఊడిపోయి ఎట్లా గీతలు పడ్డాయి ఇట్రా, బండి ఊడిపోయి ఇట్రా. బండి చాలా అవుతలే, నూకుంటూ వచ్చిన మక్కను వెంకటాపురం గుట్ట కంచెలి.
ఎంత మోసం అది.
అవుతుంది, ఇలా మోసం అవుతుంది. ఓళ్ళు పెట్టుకోవాలి రూపాయలని.
ఇట్రా బండి చూద్దురా.
కాలు దెబ్బ తగ్గినా ఆ బండికి ఎట్లా దెబ్బ తాకిందా?
తాకలే నాకేం ఏం తాకలు దుక్కిండి కింద పడ్డాడు.
కాలు దెబ్బ తాగా మరి బండికి ఎట్లా దెబ్బ తాకింది మరి?
అంత తుక్కు తుక్కు అయింది కదా ఇదంతా.
ఇగో ఏం ఏంది?
ఇగో
అది మళ్ళీ
రాసుకపోయి తుక్కు తుక్కు అయింది.
ఇగో ఈ కింద
కలర్ అయితే మంచిది కాదు అది మళ్ళీ.
ఇది తీసుకుపోయింది, ఇదంతా పొల్లు పొల్లు అయిపోయింది అంతా.
ఈ బంపర్ కొద్దిగా అటే అంగిపోయింది, ఊగుతుంది చూడు, లూజ్ అయిపోయింది.
ఇది ఊగుతుంది కూడా. ఈ ఆయిండిలు అంకరైనాయి కదా, ఆయిండిలు అంకరైనాయి.
ఏమైతే ఎట్లుండు ఏం కథ?
ఈ బ్రేక్ చూడు, ఇగో బ్రేక్ కిందికి అయిపోయింది, డౌన్ అయింది, పైకి ఉండే.
అని ఎంతగానో చెప్పాలా నేను? ఎన్నిసార్లు బుద్ధి చెప్పాలా? గిట్ల ఎందుకు ఎత్తుండ అసలు ఆడు?
దీంతో అర్థమవుతుంది గణేష్ ఎంత స్పీడ్ పోయిండో.
పుస్తకం ఏమన్నా అయితే ఎట్లా ఉంటుండే, ఏం కథ?
ఏడు వాళ్ళేడు వీడు పడతానికి మట్టి బిట్టి అదంతా అంటుతుండే.
సర్వే తమ్ముడు ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది, ఎట్లమ్మా చిట్టమ్మా? ఇది నువ్వని చెప్పావా?
అరే ఇప్పుడు అది పెద్ద బండి, పుస్తక కాలుకో చేతికో దెబ్బ వస్తుంది, మరి ఎట్లా మరి?
లేదు లేదు, ఒకసారి కాల్ చెక్ చేయి, కాల్ చెక్ చేయి.
కట్టే సపడాగా కట్టే, కాదు సపడాగా కట్టేయండి, కట్టేయి.
ఏ నీ మళ్ళా
అరే ఖచ్చితంగా పడ్డాడు వీడు, వాడి అంత తమ్ముని మీద ఎత్తేస్తున్నావు అంతే.
ఆల్రెడీ ఒక కాడ ఆడగాడు కట్టిండు. నా చుట్టూనైతే కంపల్సరీ కట్టేస్తుండే దాని చెట్టుకో మరి దేనికో తమ్మకో కట్టేస్తుండే.
కాదు మరి.
కానీ దీనికి బండి ఎక్కియకుంది, అసలు బండి ఎప్పుడు
కాదు మమ్మీ, ఇగో బండికి అంత డేంజర్ అయింది. ఆ బండి ఆయనకి ఏం కాలేదు, నిజమో అబద్ధమో తెలియదు. ఈ బండి ఆయన మీద పడ్డా కానీ ఆ పొరం మీద పడ్డది అనుకో, కాళ్ళు సేవ పక్కి ఇరుగుతుండే, అంత వెయిట్ ఉంటుంది బండిది.
డబ్బులు కట్టేయమంటారు, కేసులు అయితే లొల్లులు అయితే ఎన్నెన్నో బాధలు అయితే నువ్వు బండి నడపకు.
ఇంత ఎర్రటి ఎండలా
సైకిల్ తీసుకో, నువ్వు సైకిల్ మీదనే తిరుగు ఎప్పుడు.
నువ్వు సైకిల్ కొన్నావు కదా, సైకిల్ కొన్నావు కదా అని సైకిల్ ఇస్తే అయిపో కదా, బండి ఎందుకు ఇస్తున్నావు?
అంత బండి బంద్, ఇంట్లో బంద్ బండి.
నేనేమన్నా
కొండవని మమ్మీ, బండి కొండపోతే మెల్ల పోవాలి, దోస్తులకు ఇచ్చుడు ఎందుకు?
మెల్లగా మొత్తం పేరు పోయినోడైనా స్పీడ్ రొప్పుతున్నాను అంటారు ఎవరైనా కానీ, అందుకనే అది బండి చేద్దామని చెప్పిన అప్పుడే.
అక్క, నేను ఏమన్నా ఇంతోని, అరే ఇప్పుడు పెరుగుతున్నావు, నీకు ఏ ఏ తొవ్వ ఎట్లుంటుందో తెలియదు, అచ్చ బండి తెలియదు, పోయే బండి తెలియదు, మూలలు ఉంటాయి, సారలు ఉంటుంది. కొంచెం పెరిగిన వాళ్ళు మంచి మైండ్, మంచి 20 ఏళ్ళు పడంగానే మంచి మైండ్ వస్తుంది. అప్పుడు పోయినా కానీ ఏ తొవ్వ ఎట్లా అన్నది తెలుసుకొని పోతాడు. ఇప్పుడు చిన్న పిల్లాడు కాబట్టి బండి దంచుడు దంచితే ఆ బండి ఎటు పోయేది తెలియదు.
మూలల కాడ ఆరంగం కూడా కొట్టడట, ఆరం కూడా కొట్టడట మూలల కాడ.
మళ్ళీ
నువ్వు చూసినా మమ్మీ?
నేను చూసే.
మళ్ళీ మర్రవాడు కాదురా, నీ పని అయితే అర్థమవుతుందా?
మూలల కాడ మళ్ళీ ఇట్లా స్పీడ్ రొప్పుతారా? ఆరని కొట్టినాక కొంచెంసేపటికి మర్రాలి స్పీడు అంటుర్రు కదా వాళ్ళు.
నత్తి నడుస్తాను
ఆరని కూడా కొట్టాడు సందుల కాడ, మూలల కాడ అని అంటున్నారు.
మొన్న పిల్లాడు జోన్ పిల్లాడు ఏమన్నాడు, దంచుకొని పోతుండు కోట్ల బండి స్పీడ్ దంచుకొని పోతుండు, ఓలం ముఖం చూడకుండా అనబట్టి.
రోజు చూస్తే లేదనుకుంటున్నాడు.
నువ్వు బండి సమరం చూసుకుంటున్నావు కానీ పానం మీదకి వస్తుంది. మరి పోయేటోళ్ళు మంచిగా పోతావు, వాళ్ళు తాగేస్తారో తడిపోతారో బ్రేకులు ఫెయిల్ అవుతుందో ఏది ఎట్లా అవుతుందో.
బండి పోతే ఆ అన్న గుణం మంచిగా లేదు, తమ్ముని కూడా బండి ఇత్తలేదనే పేరు. బండి ఇత్తేమో ఇట్లా, బండికి ఏమన్నా కానీ నువ్వు కొండపోతే ఆ కింద పడ్డా ఏం కాదు, మనిషి మంచిగా ఉంటే చాలు. ఇప్పుడు ఆనకేమన్నా అయితే ఎంత పెద్ద గొడవ అవుతుంది, నీ మీదకి వస్తుంది, బరబ్బర్ నీ మీదకి వస్తుంది, బండి ఎందుకు ఇచ్చినావని.
వాళ్ళకి.
చిన్న పిల్ల
ఇంకోసారి
వస్తుంది.
కాదురా, ఆ నేట్ ఎంత అని స్కూటీ ఇచ్చడే ఎక్కువ ఉండుండిగా. బుల్లెట్ బండి ఇస్తే ఎట్లా?
ఈనాడన్న జాతర కోతని చెప్పి నాకు ఈ జాతర ఎక్కడ, ఈ రోడ్ ఎక్కడ, గా రోడ్ ఎక్కడ?
జాతరలు ఎంతమంది ఉంటారు? ఏదేం
పొద్దంతా జాతర ఉందని 10 రౌండ్లు కొడుతుండు.
ఎందుకు?
అందరు దోస్తులు ఎక్కించుకోవాలి, అందరు దోస్తులు ఎక్కించుకోవాలి, దంచాలి బండి. పానం వచ్చినాక కూడా పట్టు పడతావా?
ఒక్కసారి కాదు, ఇప్పుడు పోయేది జాతర పొద్దుల వేయండు దేవుని కాడికి, మళ్ళీ మధ్యాహ్నం తినడానికి వేయండు, మళ్ళీ ఇంతకుముందు మళ్ళీ ఒకసారి.
ఆడు బండి సంబరానికి ఏండు.
కాదురా.
జాతరలో రౌండ్లు ఎత్తానే మళ్ళీ అక్కడ ఓలేరు అన్న, మేము పోయి చేసిన మంది ఓలేరు.
కాదు, ఇప్పుడు ఆ పిల్లాన్ని ఎక్కించుకపోయాను, ఆ పిల్లానికి ఏమన్నా అవుతుండే, నీకేమన్నా అవుతుండే, వాళ్ళు కన్నుల్లో కలకలే కదా. నువ్వు దింపి దింపి నీకు బండి సక్కగా నడపరాక ఎట్లా పడితే అట్లా నడిపి ఆ పిల్లాన్ని ఏమన్నా చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు కన్నులు కలకల కదా.
అందరు కలకలనే ఓళ్ళకి దెబ్బలు తగలద్దు కానీ ఈత నుంచి చిన్నగా పోవు, నేర్చుకో, చిన్నగా పోవు.
అయితే అయింది, అయిపోయింది కానీ.
ఆయనకేమైందమ్మా, మేము పోయే వరకు జంపే చేసిండు, అని పంపించిండు పంపించిండు,
నువ్వు నేర్చుకుంటా
ఇప్పుడు అంటే అక్కడ పర్సన్
ఏమైందో
ఎవ్వరు రొప్పరు,
లేడు.
అక్కడ ఓలేడు ఒక్కడు తప్ప.
నేనే
లేదు, పర్సన్ లేడంటే ఈడే పడ్డాడు.
ఈడే పడ్డాడు.
ఏదో అయింది అయిపోయింది.
ఈడే పడ్డాడు.
మళ్ళీ సరే అయితే పని చేయకూడదు, పని చేయకూడదు.
ఇక మళ్ళా ఒకసారి మెల్లగా పో, వాళ్ళు సోపు ఎక్కించుకోపోకు, అటు ఇటు దింపకు.
సరే ఎక్కించుకోండి.
ఎక్కించుకో. ఇది ఏంది రాకపోయి బ్లడ్డేనా?
మంచిగా నీ దారి మెల్లగా పోయి మెల్లగా రా.
ఇది బ్లడ్డేనా?
ఇది అన్ననే కదా కూలంటే.